ఈరోజు మనం నక్షత్రాల్లో సిరీస్ మాట్లాడుతున్నాం, పరిహారాల గురించి. ఇప్పుడు ardra మూడో పాదంలో జన్మించిన వాళ్ళకి ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉండవు? ముఖ్యంగా అనుకూలంగా ఉన్న గ్రహాలు వీళ్ళకి కూడా ardra రెండో పాదం లాగానే మూడో పాదం వాళ్ళకి కూడా శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, అలాగే రవి కూడా అనుకూలంగా ఉన్నాడు. చూడండి, ఇక్కడ శుక్రుడు ఏంటంటే సింగిల్ ప్లానెట్ చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది వీళ్ళకి. ఎందుకంటే సంతాన సంబంధమైన ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంది. రెండు, ఖచ్చితంగా ఈ శుక్రుడే వివాహకారకుడు అవుతాడు. వివాహకారకుడు అవటమే కాదు, వీళ్ళు ఎక్కువగా ఏంటంటే ప్రేమ వివాహాల వైపు మొగ్గు చూపిస్తూ ఉంటారు. ఎప్పుడైతే ప్రేమ వివాహాల వైపు మొగ్గు చూపిస్తుంటారో అప్పుడు ఏంటంటే వీళ్ళు చాలా రకాల సమస్యలు, సఫర్స్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే మానసిక అశాంతి ఉండదు. రెండు, ఇంటికి దూరంగా వెళ్ళిపోవటం. అందులో ఇన్ కేసు వాళ్ళకి శుక్రుడి మీద ఎప్పుడు రవి పక్క పక్కనే తిరుగుతూ ఉంటాడు కాబట్టి రవి కనెక్షన్ అనేది ఏర్పడకూడదు. ఇది ఈ ardra మూడో పాదంలో జన్మించిన మిథున రాశి వాళ్ళు. ఎందుకంటే వీళ్ళకి ధనకారకుడు కూడా వీళ్ళకి శని ధనాన్ని ఇస్తుంటాడు. యాక్చువల్గా శని పీరియడ్ నడుస్తున్నప్పుడల్లా ఈ శనికి శుక్ర రవిలు కనెక్షన్ ఏర్పడకూడదు. రెండోది, ఈ శుక్రుడు వీళ్ళకి ఎంత బలంగా వెళ్తుంటాడంటే ఈ ardra వాళ్ళకి, ఎందుకంటే వివాహాన్ని ఇచ్చే విషయంలో శుక్రుడు ఎక్కువ రోల్ మెయింటైన్ చేస్తుంటాడని చెప్పి. రెండోది, వివాహం అనే కాదు, వీళ్ళు ఏ ప్రయత్నం చేస్తున్నా కూడా, ఏ లాభాలు రావాలన్నా కూడా శుక్రుడే కారకుడు అవుతాడు ఈ జాతకానికి. అలాంటి శుక్రుడే ఏంటంటే ఈ ardra మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి అతి పెద్ద పీడాకారకుడు అవుతాడు. ఇది స్వయంగా శుక్రుడే పీడాకారకుడు అవుతున్నాడు. వాళ్ళు డిజైర్స్ విపరీతంగా ఉంటాయి, డ్రీమ్స్ విపరీతంగా ఉంటాయి, లగ్జరీస్ బాగా ఎంజాయ్ చేయాలి, మంచి మంచి గృహాల్లో ఉండాలి, ఇలాంటి చాలా రకాల డ్రీమ్స్ ఉంటాయి. ఈ డ్రీమ్స్ అన్నిటికీ కారణం ఏంటంటే శుక్రుడే అవుతున్నాడు. ఇదే శుక్రుడు పీడాకారకుడు అవుతాడు. కాబట్టి వీళ్ళు సింగిల్గా జీవితాంతం నేను చెప్తాను, శుక్రుడికి రెమెడీ చేసుకోండి. ఎందుకంటే శుక్రుడికి రెమెడీ చేసుకోలేదు అనుకోండి, వీళ్ళు ఎక్కువగా ఎడ్యుకేషన్లోనే కాదు, వాళ్ళు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా శుక్రుడు ఆటంకాలు కలిగిస్తుంటాడు. స్త్రీల వాళ్ళు ఎక్కువ ఇబ్బందులు పడుతుంటారు కూడా ఈ ardra మూడో పాదంలో జన్మించిన. అందులో సూర్యుడు కలిస్తే కనుక అది తుఫానికి గాలి తోడైనట్టు ఇంకా ఎక్కువ సమస్యలు వెళ్తుంది. అర్థమైందా? వీళ్ళ జాతకాలు ఎప్పుడైనా సరే ఈ శుక్రుడు బుధుడితో కనెక్ట్ అయినప్పుడు మానసిక ఇబ్బందులు ఏర్పడతాయి, చంద్రుడితో కలిసినా కూడా మానసిక ఇబ్బందులు ఏర్పడతా ఉంటాయి. ఎప్పుడైతే శుక్రుడు వీళ్ళ జాతకాల్లో ఈ ardra మూడో పాదంలో జన్మించిన వాళ్ళకి చంద్ర శుక్రుల కలయిక వాళ్ళ ఇంట్లో ఏంటంటే అత్త కోడళ్ళకి, అంటే ఒక అబ్బాయి జాతకం చూస్తున్నాం అనుకోండి, ఈ భార్యకేను అమ్మగారికి అసలు పడదని చెప్పాలి. రెండో, శుక్రుడు ఎప్పుడైతే ఈ చంద్రుడితో కలుగుతాడో ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ బలంగా ఎదుర్కొంటారు. శుక్రుడు శనితో కలిసినా చంద్రుడితో కలిసి ఫైనాన్షియల్ బాధలు పడతానికి కారణం ఏంటంటే ఈ శుక్రుడు ఎక్కువ పీడాకారకుడు ఈ జాతకానికి. రెండోది, వీళ్ళకి స్త్రీలు అనుకోండి పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటాం, ఇంకా పురుషులు అనుకోండి, వీళ్ళకి ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది స్పెర్మ్ కౌంట్స్లో కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే సంతానం ఉత్పత్తి ఏదైతే ఉంటుందో ఈ ఉత్పత్తిలో ప్రాబ్లమ్స్ వస్తాయి. కోరికలు ఏదైతే ఉంటే ఆ కోరికలన్నీ చాలా డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు వాళ్ళు. ఎంత డిప్రెషన్ అంటే అంత డిప్రెషన్ వెళ్తుంది. ఇంకా కెరీర్ విషయంలో కూడా శనితో శుక్రుడు అసలు కలవకూడదు. అంటే ఈ ardra మూడో పాదంలో జన్మించిన వాళ్ళు ఖచ్చితంగా మీరు ఏంటంటే ఈ శుక్రుడికి ఎక్కువ పరిహారం చేసుకోండి. అన్నం ముద్దలో నెయ్యి కలిపి దాన్ని ఏదైనా రావి చెట్టు ఆకులు పెట్టడం, 3 ప్రదక్షిణలు చేయటం, శుక్రగ్రహ పీడాహర స్తోత్రం చదవడం, దాన్ని ప్రతిరోజు ఇంటికి ఆగ్నేయం పంపడం, ఇది ఖచ్చితంగా చేయాలండి. ఇంకా వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా శుక్రుడు ఏ భావంలో ప్లేస్ అయినా కూడా ఆ భావానికి సంబంధించిన మానసిక పీడన ఇస్తుంటారు. ఇది ఈ ardra మూడో పాదంలో పుట్టినాడు. రెండోది ఈ సూర్యుడు ఏంటంటే చాలా రకాల ఇబ్బందులు క్రియేట్ చేస్తుంటారు. ఈ రెండు కలిశారు, వీళ్ళకి ఏంటంటే చాలా ఈగోయిస్టిక్ వెళ్తుంటారు వాస్తవంగా చెప్పాలంటే ఈ 2 కాంబినేషన్స్ వల్ల. రెండోది వీళ్ళు ఎంతకాడికి ప్రభుత్వ ఉద్యోగం కావాలనుకుంటారు, ఇన్ కేసు ఆ తప్పన ఉంటుంది. వీళ్ళ జాతకంలో సూర్యుడు వెళ్ళి శని కనెక్షన్ అయినా, శుక్రుడు వెళ్ళి శని కనెక్షన్ అయినా కూడా వీళ్ళకి ఆ కోరిక అటువైపు వెళ్ళాలనిపిస్తుంది, అటువైపు సాధన లేక ఏంటంటే వీళ్ళు ఎక్కువగా సఫర్ అవుతుంటారు చెప్పచ్చు. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఈ ardra మూడో పాదంలో పుట్టిన వాళ్ళు ఈ రవి శుక్రులకు మాత్రం ఖచ్చితంగా రెమెడీలు చేసుకోండి మీరు, చాలా బాగుంటుంది. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదని మీరు వీడియో చూస్తే అస్ట్రాలజర్స్ కాకపోయినా తెలుస్తుంది మీకు. మీకు ఈ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా ఉంటాయి. మూడో పాదంలో పుట్టిన వాళ్ళు మానసికంగా ఈ రెండు ఇబ్బందులు అయితే బలంగా ఎదుర్కొంటూ ఉంటారు. సంతానం సంబంధించింది కానీ, భార్యకు సంబంధించింది కానీ, అలాగే మీరు లాభాలకు సంబంధించిన ప్రాఫిట్స్ రాకుండా ఆగిపోవటం కానీ, ఇలాంటివన్నీ ఖచ్చితంగా మీకు తెలుస్తాయి ఆ ఫీలింగ్స్. జ్యోతిషం రాకపోయినా మీకు జస్ట్ మీ ardra మూడో పాదంలో జన్మించామేమో అని తెలిస్తే చాలు. అప్పుడు మీరు బ్లైండ్గా ఈ రెండు రెమెడీలు చేయండి, మీకు రిలీఫ్ అయితే వస్తుంది. Okay, thank you very much.